నూడా చైర్మన్ కోటమిరెడ్డి శ్రీనివాసరెడ్డి సతీమణి మాజీ మున్సిపల్ కౌన్సిలర్ కోటమిరెడ్డి సంధ్య జన్మదినం సందర్భంగా తమ నివాసంలో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేందుకు భారీగా తరలివచ్చిన అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు కోటంరెడ్డి సంధ్యకి పలువురు అభిమానులు కోటమిరెడ్డి సంధ్య కోటమిరెడ్డి శ్రీనివాసరెడ్డి చిత్రపటాలు బహుకరించారు శ్రీ భద్ర అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టిడిపి ఆఫీస్ దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు డాక్టర్ జడ్ సిద్ధు నిఖిత్ డయాబెటిస్ థైరాయిడ్ అండ్ హార్మోన్ డిజార్డర్స్ సూపర్ స్పెషలిస్ట్ షుగర్ థైరాయిడ్ పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు ఊపకాయం కాల్షియం లోపాలు పిట్యూటరీ గ్రంథి సమస్యలు అడ్రినల్ గ్రంథి సమస్యలు అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును డాక్టర్ పెల్లకూరు ప్రీతిరెడ్డి డెర్మటాలజిస్ట్ అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం మొటిమలు మచ్చలకు కెమికల్ ఫీల్ ద్వారా ట్రీట్మెంట్ మంగుకు చర్మకాంతికి చికిత్స ముటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును పలుచుట్టు జుట్టు బట్టతలకి పిఆర్పీ మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టీడీపీ ఆఫీసు దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు